Thank you sir. అయితే ఎక్కడ అక్యూజ్డ్ ఉన్నారో అక్కడ పోలీస్ స్టేషన్స్ కూడా ఒకసారి మనం అక్కడ రికార్డ్స్ వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళ వీళ్ళందరి మీద షీట్ ఉందా లేదా. ఇన్ కేస్ ఎలాగో ఇప్పుడు మనకు ఫేక్ నోట్ కరెన్సీలో మనం అరెస్ట్ అరెస్ట్ చేసాం కాబట్టి వీళ్ళందరి మీద కూడా మేము హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా పంపించడం జరుగుతుంది. డిస్టిక్లో ఇలా చేశారు, ప్లస్ సైబరాబాద్ లిమిట్స్లో కూడా ఇలా చేయడం జరిగింది. ఇంతకుముందు జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతని మీద కేసు కూడా. Counter fit currency notes already అతను అక్యూజ్డ్గా ఇంప్రిజన్మెంట్ కూడా జైల్లో ఉన్నారు కొన్ని రోజులు, కొన్ని కేసెస్లో రిజిస్టర్ చేయడం జరిగింది. బట్ దీని తర్వాత కూడా ఇతను ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్సే కంటిన్యూ చేస్తున్నారు. Because ఇది ఈజీ మనీకి అలవాటు పడ్డము అండ్ ఈజీగా ప్రజలను మోసం చేయొచ్చనే ఉద్దేశంతో ఈ కౌంటర్ ఫీట్కే అలవాటు పడుతున్నారు. దీంతో బేసికల్గా మా Tandur D S P Balakrishna Reddy and Tandur inspector Santosh Kumar and Sriramulu S I గారు అండ్ మిగతా కానిస్టేబుల్స్ అందరూ కూడా ఆజ్ అమ్జద్ అండ్ శివకుమార్, సాయప్ప, షబీర్ అండ్ ప్రభులింగం వీళ్ళందరూ కూడా చాలా బాగా ఈ కేసును ఛేదించడము అండ్ వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడము, అక్కడి నుంచి ఈ కంప్యూటర్స్, ప్రింటర్స్ ఏదైతే ఈ ఫేక్ నోట్ కరెన్సీకి తయారు చేయడానికి వాడతారో అవన్నీ కూడా సీజ్ చేయడంలో చాలా బాగా వాళ్ళు ఈ వర్కౌట్ చేసి అండ్ వీటిని ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా సంపాదించి ఈ వర్కౌట్ చేయడం చాలా బాగా చేశారు. అండ్ ఈ నలుగురు అరెస్ట్లో కూడా D S P supervision and additional additional S P Ravinder Reddy గారు కూడా దీన్ని సూపర్వైజ్ చేయడం జరిగింది.
సార్ ఇప్పటివరకు
సో ఇవి వాళ్ళు బేసికల్గా తాండూరులో మనకు ఇవి దొరకడం జరిగింది. తాండూరులో వాళ్ళు కిరాణా షాప్స్కి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా ఈ చికెన్ షాప్స్కు వచ్చినప్పుడు కానీ ఇట్లా వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీళ్ళని మనం అది ఇప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇవి ఎటువంటి వాళ్ళకు టార్గెట్ చేస్తారు, పబ్లిక్ను వీళ్ళు ఎట్లా టార్గెట్ చేస్తారు అనేది మనం ఇంట్రాగేషన్లో ఫర్దర్ వీళ్ళ దగ్గర నుంచి సమాచారం రావటం జరుగుతుంది.
గతంలో.